అందరికీ నమస్కారం. నిజంగా ప్రకృతి వైపరీత్యాలు ఎంత గొప్ప వాళ్ళైనా సరే తలవంచక తప్పదన్నట్టు ఈరోజు విజయవాడలో వచ్చిన వరద విజయవాడనే కాదు, విపరీతమైన బాధలు అనిపిస్తూ ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు. చూస్తూ ఉన్నాం మీడియా పరంగా కానీ పత్రికా పరంగా. పిల్లలు పెద్దలు చాలా ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారో చూస్తూ ఉన్నాం. అటువంటి సిచ్యుయేషన్ అర్థం చేసుకున్న మన మేనేజ్మెంటు the భీమవరం ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మన కేజీఎల్ కళాశాల విద్యా సంస్థలు, KGL degree college, PG college, pharmacy college, junior college, అలాగే GTP college of education for women, మన సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం వాళ్ళకి వరద బాధితుల సహాయార్థం ఈ ఫుడ్ ఐటమ్స్ పంపడానికి మన మేనేజ్మెంట్ సహకారంతో ఇదంతా ఏర్పాటు చేయడం జరిగింది, మన ఎన్ఎస్ఎస్ యూనిట్ల వారి సహకారంతో. ముఖ్యంగా ఏంటంటే మన మేనేజ్మెంట్, మన భీమవరం ఎడ్యుకేషన్ సొసైటీ చాలా విషయాల్లో మనం ముందుంటా ఉన్నాం. ఇప్పుడు కాలేజీ నుంచి ఇప్పుడు పంపుతున్నాం, కానీ యాక్చువల్గా జరుగుతుంది ఏంటంటే అక్కడ విజయవాడలో మన స్టూడెంట్స్ కూడా కొంతమంది ఉన్నారు, అక్కడ సెటిల్ అయిన మన స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళ ద్వారా కూడా అక్కడ కొన్ని సహాయ కార్యక్రమాలు మనం చేస్తూ ఉన్నాం. అలాగే మన కాలేజీ నుంచి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. దీనికి ఇచ్చేసినటువంటి మన కళాశాల ప్రెసిడెంట్ శ్రీ కొటికలపూడి గోవిందరావు గారికి, అలాగే సెకండ్ కరస్పాండెంట్ మనోహర్ గారికి, ట్రెజరర్ శ్రీనివాస్ గారికి, జాయింట్ సెక్రటరీ ఆర్ఏ ప్రకాష్ గారికి, అలాగే ముఖ్యంగా ఈరోజు మన కలెక్టర్ గారు రావాలి, ఇప్పుడు వారు వేరే ప్రోగ్రాంలో ఉండటం మూలంగా రాలేకపోయారు. అందుకనే మనకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన భీమవరం ఎంఆర్ఓ శ్రీ రావి రాంబాబు గారికి, ఇంకో ముఖ్య విషయం ఏంటంటే రావి రాంబాబు గారు ఎంఆర్ఓ గారు కూడా మన స్టూడెంటే, మన కేజీఎల్ కాలేజ్ స్టూడెంట్, మన ఆలుమ్ని బీబీఏ స్టూడెంట్, ఆయన ఇక్కడ బీబీఏ స్టూడెంట్. సో ఆయనకి ముఖ్యంగా ఈ సందర్భంగా మా శుభాకాంక్షలు తెలియజేస్తూ మా కళాశాల ప్రెసిడెంట్ శ్రీ కొటికలపూడి గోవిందరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.